How this endowment lecture was instituted. Now I request uh, Professor Gauri Shankar sir to share views on this occasion.
సభా సరస్వతికి నమస్కారం. ఉస్మానియా విశ్వవిద్యాలయం B C cell Veerabrahmendra spiritual self realization foundation సంయుక్తంగా ఈరోజు నిర్వహిస్తున్నటువంటి ఈ శ్రీ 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 పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ధర్మనిధి ప్రసంగ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి మనందరికీ ప్రధాన ప్రసంగాన్ని అందించనున్నటువంటి గౌరవనీయులు కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత, ప్రముఖ తెలుగు ఆధునిక తెలుగు కవుల్లో సమున్నతమైనటువంటి స్థానం కలిగినటువంటి వారు, విశేషించి తెలుగు విశ్వవిద్యాలయానికి వైస్ ఛాన్సలర్గా సేవలందించినటువంటి వారు, ఉత్తమ అధ్యాపకులు, విద్యావేత్త, సహృదయులు ఆచార్య ఎన్ గోపి గారికి, ఈనాటి కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి వారు ఉస్మానియా విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ ప్రొఫెసర్ కుమార్ మొలుగారం గారు, ఈ కార్యక్రమంలో మరొక గౌరవ అతిథిగా వేదికపై ఉన్నటువంటి వారు విశ్వకర్మ ఫౌండేషన్లో గౌరవ సభ్యులుగా ఉన్నటువంటి ప్రొఫెసర్ టి వెంకటరాజయ్య గారు, ఈ కార్యక్రమాన్ని ఇంత సిస్టమేటిక్గా ఇంత క్రమబద్ధంగా నిర్వహిస్తున్నటువంటి ఉస్మానియా విశ్వవిద్యాలయం die B C cell director doctor G Upender గారు, ఈ ఎండోమెంట్ని ఇన్స్టిట్యూట్ చేయడంలో చొరవ తీసుకుని అందరినీ కూడగట్టుకుని ఇవాళ ఈ కార్యక్రమానికి ఒక బీజం వేసినటువంటి వారు వీరబ్రహ్మేంద్ర స్వీయ ఆధ్యాత్మిక దివ్యోద్దీపన స్వచ్ఛంద సంస్థ కన్వీనర్ మిత్రులు శ్రీ అడ్లూరి రవీంద్రాచారి గారు. సభలో ఉన్న మీ అందరికీ నమస్కారం. ఇవాళ సంతోషించదగ్గ విషయం ఏంటంటే, ఇందాక వారు చెప్పారు, పదహారు వందల ఎనిమిదిలో జన్మించి పదహారు వందల తొంభై మూడులో అంటే దాదాపు ఎనభై ఐదు సంవత్సరాలు జీవించి ఆనాటి నాలుగు వందల సంవత్సరాల క్రితం ఆనాటి సమాజంలో ఉన్నటువంటి అల్లకల్లోల పరిస్థితులను అర్థం చేసుకొని సమాజంలో ఒక సమైక్యతను సాధించాలనేటువంటి ఒక దివ్య పురుషుణ్ణి, ఒక యోగి, ఒక దార్శనికుడు, ఒక కర్మ సిద్ధాంతి, ఒక విప్లవవాది, ఒక సంఘ సంస్కర్త, అనేక కోణాల్లో మనం దర్శించేటువంటి చెప్పుకుంటున్నటువంటి వీర బ్రహ్మేంద్ర స్వామి పైన ఇవాళ అనేక విశ్వవిద్యాలయాల్లో అనేక అంశాలపై పరిశోధనలు జరుగుతున్నాయి. కానీ so far my knowledge goes, first of its kind ఒక విశ్వవిద్యాలయంలో ధర్మనిధి ప్రసంగంగా అంటే ఎండోమెంట్ లెక్చర్గా జరగటం మాత్రం ఇదే మొట్టమొదటిదిగా నేను భావిస్తూ గర్విస్తున్నాను. ఎందుకంటే నాలుగు వందల సంవత్సరాల క్రితమే ఒక తెలుగు జాతిలో జన్మించినటువంటి, తెలుగు నేలపై నడయాడినటువంటి ఒక యోగి, ఒక పురుషుడు, మామూలుగా మానవ మాత్రుడు అయినప్పటికీ కూడా ఒక సంఘ సంస్కరణ దృష్టితో అనేక అద్భుతాలు చేసినటువంటి ఒక మహనీయుణ్ణి ఇవాళ మనం స్మరించుకుంటున్నాం. సమాజంలో వీరబ్రహ్మేంద్ర స్వామిని రెండు రకాలుగా చూసేటువంటి వర్గాలు మనకు కనిపిస్తాయి. సనాతన పరులంతా కూడా ఆయన చూపినటువంటి జీవితంలో చూపిన అద్భుతాలు, కాలజ్ఞానం, రానున్న కా త్రికాల జ్ఞాని అని రానున్న విశేషాలు తెలియచెప్పినట్టు ఇప్పుడే చెప్పారు, పాకిస్తాన్ గురించి ప్రస్తావించారు. అలా ఆయనని ఒక దివ్య పురుషునిగా, అవతార పురుషునిగా, సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడి అవతారంగా భావించి గుళ్ళు కట్టి పూజలు చేసేటువంటి వర్గం ఒకటైతే, మరొక వర్గం సమాజంలో ఈ రెండు వర్గాలు ఇవాళ ఏ దృష్టితో వీరబ్రహ్మేంద్ర స్వామిని చూస్తున్నాయి అనేది మన అందరికీ తెలుసు. మరొక వర్గం ఏమిటంటే ఆయన ఒక గొప్ప సంస్కరణవాది, ఒక గొప్ప మహిళా అభ్యున్నతిని కోరినటువంటి వాడు, ఆనాడే దురాచారాలకు వ్యతిరేకంగా పోరాడినటువంటి వాడు. ఆ తర్వాత మనం రాజా రాజా రామ్మోహన్ రాయ్ గురించి కానీ, కందుకూరి వీరేశలింగం గారి గురించి కానీ లేటర్ పీరియడ్లో చెప్పుకుంటాం. కానీ అంతకు పూర్వమే ఒక సంఘ సంస్కరణలో చేసినటువంటి ఒక గొప్ప వ్యక్తి ఈ తెలుగు నేలపైన పుట్టినందుకు మన తెలుగు జాతి గర్వించవలసినటువంటి విషయంగా చెప్తాం. అయితే ఆయన ఈ దివ్యలీలలు ఏ విధంగా వచ్చాయి అన్నదానికి బెనర్జీ అనేటువంటి ఒక పాశ్చాత్య విద్వాంసుడు తన డైలాగ్ అనేటువంటి ఒక గ్రంథంలో ఏం చెప్తాడంటే, ఒక మానవ మాత్రుడిగా పుట్టినటువంటి ఒక వ్యక్తి ఇటువంటి లీలలు రానున్న విషయాలు తెలుసుకోవడానికి కుండలిని యోగ సాధన వల్ల, యోగ సాధన వల్ల ఇవన్నీ కూడా సాధ్యమవుతాయి ప్రతి మానవుడికి. ఆ దిశగా కృషి చేసినటువంటి వాళ్ళు మనకి ఒకే ఒక్క వీరబ్రహ్మేంద్ర స్వామి కనిపిస్తారు. కాబట్టి అటువంటి వీరబ్రహ్మేంద్ర స్వామిని చూడవలసిన రీతిలో చూసి కేవలం మన జాతికి మన ప్రాంతానికి మాత్రమే పరిమితం చేయకుండా ఆయనని విశ్వవ్యాప్తం చేయవలసినటువంటి అవసరం ఉంది. మనం ఇట్లాంటి లీలలు పాశ్చాత్య దేశాల్లో కూడా నోస్ట్రాడామని చూపించారు, మదర్ షిఫ్టన్ గురించి మనం చెప్పుకుంటాం. బయటి దేశాల్లో వెళ్తే వాళ్ళ గురించి చెప్పుకుంటారు, కానీ వాళ్ళకంటే అద్భుతమైన వ్యక్తి వీరబ్రహ్మేంద్ర స్వామి గురించి చెప్పుకునేటువంటి పరిస్థితి ఇంకా రాలేదు. కాబట్టి వాళ్ళ పాశ్చాత్య దేశాలు కూడా ఏ విధంగా నోస్ట్రాడమన్ గురించి చెప్తున్నారో వీరబ్రహ్మేంద్ర స్వామి గురించి కూడా ఇతర దేశాల్లో ఇతర ప్రాంతాల్లో చెప్పుకోవలసినటువంటి ఆ విధంగా ఆయన్ని ఆ స్థాయికి తీసుకువెళ్ళవలసిన అవసరం మన జాతికి ఉంది. కాబట్టి ఆయనని కేవలం ఒక ప్రాంతానికి, ఒక జాతికి, ఒక దేశానికి పరిమితం చేయకుండా విశ్వవ్యాప్తం చేయడానికి ఇటువంటి కార్యక్రమాలు దోహదపడతాయి. ఆ దిశగా ఇంత కృషి చేస్తున్నటువంటి వీళ్ళందరినీ, ఈ కార్యకర్తల్ని ముఖ్యంగా నేను శుభాకాంక్షలు తెలియచేస్తూ అభినందిస్తూ, గోపి గారి ప్రసంగంలో ఇప్పుడు మనం వీరబ్రహ్మేంద్ర స్వామి వారి విశ్వరూపాన్ని దర్శిస్తాం రెండు కోణాల్లో అని మనం ఇందాక అనుకున్నాం. ఆయనే అన్నారు, చిల్లర రాళ్లకు మొక్కుతూ ఉంటే చెడిపోదువురా ఓరే గురువు గురు అని. అలాంటి వారిని మళ్ళీ మనం విగ్రహం చేసి పూజలు చేసేటువంటి ఒక స-, వర్గాన్ని చూస్తున్నాం. ఏది ఏ కోణంలో ఆయన్ని చూడాలి, ఏ విధంగా ఆయన్ని ఇంకా మనం ప్రపంచవ్యాప్తం చెయ్యాలి అనే దిశగా ఆలోచన పరులు, మేధావులు ఆలోచించవలసిన సన్నివేశంలో ఉన్నాం. కాబట్టి ఇవాళ గోపి గారి ప్రసంగం మనందరినీ ఆ దిశగా ఆలోచింపచేస్తుంది, ప్రేరేపింపచేస్తుందని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి కార్యకర్తలకి, ముఖ్యంగా ఉపేందర్ గారికి, అడ్లూరి రవీంద్రాచారి గారికి, మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much.